ఏపీలో ఎన్నికల ఫలితాలు మరికొన్ని గంటల్లోనే వెలువడనున్నాయి. రాష్ట్రంలో ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందన్న దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరోవైపు కూటమి ఎవరికి వారే విజయంపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. గెలుపు తమదంటే తమదని చెప్పుకొస్తున్నారు. రాష్ట్రమంతా గెలుపోటములు ఒక ఎత్తైతే కొన్ని స్థానాల్లో అక్కడి అభ్యర్థులు గెలుపోటములు మరింత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. రెండు ప్రధాన పార్టీలు కొన్ని స్థానాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అలాంటి చోట్ల ఎన్నికలకు రెండు మూడు నెలల ముందు నుంచే అందరి దృష్టి పడింది. కృష్ణా జిల్లాలోని గన్నవరం, గుడివాడ నియోజకవర్గాలు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, పొరుగు రాష్ట్రంలో సైతం అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. గన్నవరం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా వల్లభనేని వంశీ ఉన్నారు. ఇక గుడివాడ నుంచి మాజీ మంత్రి కొడాలి నాని వైసీపీ నుంచి మరోసారి బరిలో దిగారు. గత ఎన్నికల్లో గన్నవరం నుంచి టీడీపీ అభ్యర్థిగా వల్లభనేని వంశీ పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత వైసీపీలో చేరారు. చంద్రబాబు, లోకేష్లపై తీవ్ర విమర్శలు గుప్పించారు. దీంతో గన్నవరంలో యార్లగడ్డ వెంకట్రావు గెలుపును టీడీపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరొక స్థానం గుడివాడ. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొడాలి నాని మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దిగారు. ఒకప్పుడు టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన కొడాలి నాని ఆ తర్వాత వైసీపీలో చేరడం, చంద్రబాబును వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మరీ విమర్శలు గుప్పించడంతో టీడీపీ కొడాలి నానిని టార్గెట్ చేసింది. ఒకప్పుడు తమకు కంచుకోటగా ఉన్న గుడివాడలో కొడాలి నానిని ఓడించేందుకు అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసింది. ఇక్కడి నుంచి ఎన్ఆర్ఐ వెనిగండ్ల రామును బరిలోకి దింపింది తెలుగుదేశం పార్టీ. సామాజిక సమీకరణాలతో పాటు గుడివాడ అభివృద్ధి తమ ధ్యేయమంటూ ప్రజల్లోకి వెళ్లారు. అయితే ఎంతమంది వచ్చినా మరోసారి తానే ఎమ్మెల్యే అంటున్నారు కొడాలి నాని. మొత్తానికి కొడాలి నాని, వల్లభనేని వంశీ విషయంలో రాజకీయంగా పెద్ద చర్చ జరుగుతోందని చెప్పవచ్చు.